Welcome to S L N Defence Academy Kalyandurg. ఇది one of the previous question Agniveer సంబంధించి. ఈ క్వశ్చన్ చూడండి ఒకసారి. A person sells four hundred mangoes at the cost price of three twenty mangoes. His loss percentage is. దీని మీనింగ్ ఏంటంటే, ఒక వ్యక్తి మూడు వందల ఇరవై మామిడి పళ్ళను కొంత డబ్బులు కొన్నాడు. ఆ డబ్బులు రావాలి అంటే అతను మార్కెట్ లో నాలుగు వందల మామిడికాయలను అమ్మాల్సి ఉంటుంది. అంటే అదనంగా అతని డబ్బులు రావాలంటే అదనంగా ఎనభై మామిడికాయల్ని అతని చేతి నుండి ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఖచ్చితంగా అతనికి లాస్ వస్తుంది. సో ఎలా కనుక్కుంటామో చూడండి. లాస్ లాస్ పర్సెంట్ ని సింపుల్ గా ఫోర్ హండ్రెడ్ కి త్రీ ట్వంటీకి డిఫరెన్స్ తీసుకుంటాం. Four hundred minus three twenty by కింద ఏం వేసుకోవాలనేది ఇక్కడ కాన్సెప్ట్. ఎప్పుడైతే మనము ఆర్టికల్స్ అంటే మ్యాంగోస్ అనేవి ఇక్కడ వస్తువులు, పళ్ళు, సో ఇలాంటి వాటితో కంపేర్ చేసేటప్పుడు ఎల్లప్పుడూ కూడా ఎస్పీ వేసుకోవాలి. ఎస్పీ అంటే సెల్లింగ్. సో సెల్లింగ్ ఎంత? ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ కాబట్టి into hundred. So eighty by four hundred into hundred, two zeros two zeros, four one జా ఫోర్ ట్వంటీ జా. So answer is twenty percent loss. So C is the right option. ఇదే క్వశ్చన్ ని ఇంకొక మెథడ్లో ఎలా చెప్తామో చూడండి. సింపుల్ గా ఏమంటున్నారు? Method two. So C P of three twenty mangoes equals to S P of four hundred mangoes. So దీన్ని ఎలా రాసుకోవచ్చు? C P three twenty C P is equals to four hundred S P. So దీన్ని మనము సిపి ఎస్పీ ఇటువైపు తీసుకుంటే C P by S P four hundred by three twenty, four hundred by three twenty. So ఇక్కడ క్యాన్సిలేషన్ చేసుకున్నట్లయితే జీరో జీరో ఫోర్ టెన్ జా ఫోర్ ఎయిట్ జా టూ ఫైవ్ జా టూ ఫోర్ జా. So C P by S P is equals to five by four. So ఇప్పుడు ఇక్కడ బాగా గమనించినట్లయితే ఎప్పుడైతే మనము రేషియోలో తీసుకుంటామో ఇవి పార్ట్స్ అంటే రూపీస్ లో కన్వర్ట్ అయినట్లు. సిపి వచ్చి ఫైవ్, ఎస్పి వచ్చి ఫోర్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కొక్క మామిడికాయ వచ్చి ఐదు రూపాయలు పడుతుంది, అమ్మేరేమో నాలుగు రూపాయలు అమ్ముతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మనకి లాస్ ఎంత loss? One. So loss percent కనుక్కోవాలి అంటే లాస్ వన్. ఇక్కడ కింద ఏం వేసుకోవాలి అంటే డినామినేటర్ లో మనం ఎప్పుడైతే పార్ట్స్ లో కన్వర్ట్ చేసామో ఇప్పుడు సిపి వేసుకోవాలి కింద five into hundred, five one జా ఫైవ్ ట్వంటీ జా. So answer is twenty percent loss. Thank you.